అబద్ధాలు దోపిడీ. Hi hello how are you all of you good morning. Hi hello how are you all of you good morning all of you good morning. నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఇక ఇక్కడ ప్రధానంగా దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దామయ్యా. ఇక అబద్ధాలు దోపిడీ, బారాస కాంగ్రెస్ల నైజాం ఇదే, ఆదిలాబాదు భాజపా సభలో మోదీ విమర్శలు. కాంగ్రెస్వి బీఆర్ఎస్వి అబద్ధాలు చెప్పడం, దోపిడీ చేయడం, ఈ పనే ఈ రెండు రెండు పార్టీల పని గిదేనట. ఇది మన భాజపా సభలో మోదీ చెప్తున్నటువంటి మాటలు. ఈ కాళేశ్వరంలో బారాస ప్రభుత్వం కుంభకోణానికి పాల్పడింది. కాళేశ్వరంలో బారాస ప్రభుత్వం కుంభకోణానికి పాల్పడింది, కాంగ్రెస్ సర్కారు ఆ ఫైళ్లను మూసేసిందని వ్యాఖ్య. ఇక దీంట్లో ఈ రెండు నైజాములు ఏంటంటే ప్రజలను మోసం చేసే నైజాంతో ముందుకు పోతున్నాయని చెప్తాడు. ఇక ఇట్లనే అది ఈ బారాస కాళేశ్వరం మీద కుంభకోణాలు చేస్తే ఆ ఫైలును మూసేసిందట కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక తెలంగాణ అభివృద్ధికి పూర్తి తోడ్పాటును అందిస్తామని హామీ ఇచ్చిండు ఎవరు? మోదీ. నూట నలభై కోట్ల మంది నా కుటుంబమే, నాకు సొంత కలలు లేవు, మీ కలలను నెరవేర్చడమే నా సంకల్పం, నాటి వాటిని నెరవేర్చేందుకు మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నాను. నాకు కుటుంబమే లేదనే వాళ్లకు ఒక్కటే సమాధానం. మోదీకి కుటుంబం లేదని చెప్పే వాళ్లకు ఒకటే సమాధానం చెప్తాడట. అది ఏంటంటే నా జీవితం లేదనే వాళ్ళకు ఒకటే సమాధానం. ఇక నా జీవితం తెరిచిన పుస్తకం, నూట నలభై కోట్ల మంది ప్రజలే నా కుటుంబ సభ్యులు. దేశంలోని యువత, కోట్ల మంది తల్లులు, అక్క చెల్లెళ్ళు, పిల్లలు నా కుటుంబ సభ్యులే. మోదీ కోసం వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం నేనున్నాను. మోదీ కోసం ఈ నూట నలభై కోట్ల మంది ఉన్నారు, వాళ్ళ కోసం నేనున్నానని చెప్తుండు. వాళ్ళ కోసం నేనున్నాను, భారతదేశమే నా కుటుంబం అనే భావనతో సంకల్పంతో జీవిస్తున్నాను. దేశ ప్రజలంతా ముక్త కంఠంతో ఇక తమది మోదీ కుటుంబం అని అంటున్నారు. ఓకే, ఈ ఎన్నికలప్పుడే రాజకీయాలు, కేంద్ర విధానం ఇదే అని చెప్తుండు కిషన్ రెడ్డి. ఎన్నికలప్పుడే రాజకీయం చేస్తారట, కేంద్ర విధానము ఇక ఇదే అని చెప్తుండు. కేంద్ర విధానం ఇదే, ఏంది ఇది చెప్పడంలో కథ వేరే ఉన్నది. లంచం తీసుకుని సభలో ఓటేయడం నేరం, అలాంటి ప్రజాప్రతినిధులకు రక్షణ ఉండదు. ఇక ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం స్పష్టీకరణ. లంచం తీసుకొని ఓటేసిన వాళ్ళకు రక్షణ ఉండనే ఉండదని చెప్తున్నటువంటి కథ. ఇక ఎమ్మెల్యేలు ఎంపీలకు విచారణ నుంచి మినహాయింపునిచ్చినటువంటి నూట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తీర్పు కొట్టివేత. అప్పటి నిర్ణయం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ప్రజా జీవితంలో సభ్యులకు ఇక నిజాయితీ ముఖ్యమని వ్యాఖ్య. నిజాయితీగా ఉండి ఓటేయాలయ్యా ప్రజాప్రతినిధులు.
ఇక పెళ్లి చేసుకోవాలంటూ యువతికి వేధింపులు. ఇది ఎక్కడనో ఇంటికి వచ్చి కత్తితో దాడి యత్నం, అడ్డుకోబోయిన తాత తల్లిపైన ఇక ప్రతిఘటించే క్రమంలో వారు రాయితో కొట్టడంతో యువకుడు మృతి. పిల్ల దగ్గరకు పోయి యువతిని పెళ్లి చేసుకోవాలని కత్తి పట్టుకొని పోతే ఇంత తాత తల్లి ఆయనతో కలిసి గుండెత్తేసిరట వాని మీద, చచ్చిపోయాడు. ఇక చదువుకోమన్నందుకు చంపేశారు. ఇంటర్ విద్యార్థుల దాడిలో డిగ్రీ విద్యార్థి మృతి. ఇక బాలుర వసతి గృహంలో ఘటన చోటు చేసుకుంది. ఇక ముగ్గురు కుమారులను చంపి ఆపై బలవన్ మరణం. ముగ్గురు కుమారులను చంపిండట, తను చనిపోయిండట. ఆర్థిక సమస్యలతో ఇక కన్నతండ్రి ఘాతుకం, గొలుసు కట్టులో మోసపోయిన మృతుడు. గొర్రెల పంపిణీ పథకంపై సమగ్ర దర్యాప్తు అనీషాను ఆదేశించను ఆదేశించనున్నటువంటి ప్రభుత్వం. గొర్రెల పంపిణీ పైన సమగ్ర సర్వే చేపడుతురట. ఇక టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో మొత్తానికి టికెట్లు ఇచ్చిర్రు. ఒకటి వినోద్ కుమార్కు, కొప్పుల ఈశ్వర్కు, నామ నాగేశ్వరరావుకు. వినోద్ ఈశ్వర్, నామ మాలోత్ కవితకు టికెట్ల కేటాయింపు. ఈ కరీంనగర్లో బోయిన్పల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి ఎస్సీ ఎస్సీలో కొప్పుల ఈశ్వర్, ఖమ్మంలో నామ నాగేశ్వర్, ఇక మహబూబాబాద్ ఎస్టీలో మాలోత్ కవితకు స్థానాలు అయితే ఏర్పాటు చేసిర్రు. వీళ్ళు ఇక్కడ నుండి పోటీ చేస్తుర్రు. ఇక మాలోత్ కవితది ఇంకా సస్పెన్షన్లో ఉంది. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నటువంటి రేవంత్ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిండట మూడు నెలల్లో. కేంద్రంతో ఘర్షణ పెట్టం, కేంద్రంతో మేము ఘర్షణ పడం, మేము కలిసికట్టుగా పనిచేస్తామంటుండు. సమైక్యత సమత్య సఖ్యతగానే ఉంటాం. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుకు ప్రధాని మోదీ సహకరించాలి. ఆదిలాబాద్ సభలో తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కేసీఆర్ ఎక్కడైతే ఏదైతే వద్దనుకుంటాడో గాన్నే ఏలు పెడతాడు ఈయన. తుమ్మిడిహెట్టి ఆడ నీళ్లు లేవని చెప్పిండ్రని అక్కడ కట్టలేదు కదా ప్రాజెక్టు, దానికి సహకరించాలని మోదీని మళ్ళీ అడుగుతుండు. ఇది ఇట్లా ఉంది. ఇక ఆంధ్రజ్యోతిలో చూస్తే కథలు ఎట్లున్నాయంటే ఆంధ్రజ్యోతి పేపర్లో చట్టాలు అర్హులు, కాళేశ్వరంపై కుమ్మక్కు, అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది, కానీ విచారణను తొక్కిపెట్టాలని చూస్తోంది. ఇది వాస్తవమే. కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత, ఇగో ఇప్పటిదాకా అదే భజన. కానీ విచారణ లేదు, దాని మీద యాక్షన్ లేదు. ఇది మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇక అవినీతిపై బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆరోపణ పర్వం. ఆ పార్టీల పాలనతో రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదట. ఆ రెండు పార్టీలు ఒకటే, బీజేపీతోనే అభివృద్ధి. కుటుంబ వారసత్వ పార్టీలను నమ్ముకోవద్దు. దోచుకోవడం, అబద్ధాలు చెప్పడమే వాటి లక్షణం. బీజేపీ హయాంలోనే తెలంగాణ అభివృద్ధికి పెద్దపీట. దేశమే నా కుటుంబం, నూట నలభై కోట్ల మంది సభ్యులు. అలాంటి ఇలాంటి వదిలిపెట్టి దేశ సేవ కోసం వచ్చాను. ఇక రామాలయ నిర్మాణంలో తెలంగాణ భాగస్వామ్యం. ఆదిలాబాదు విజయ సంకల్ప సభలో మోదీ. ఇక పలుమార్లు తెలంగాణ తెలుగులో మాట్లాడిన ప్రది ప్రధాని.
రామాలయ నిర్మాణంలో తెలంగాణది భాగస్వామ్యం ఉందని చెప్తుండు. కేంద్రంతో ఘర్షణకు వెళ్ళమని చెప్తున్నటువంటి రేవంత్. ఇక ఇందిరమ్మ ఇళ్ళ స్థలం ఉన్నవారికే, ఇందిరమ్మ ఇళ్ళ గురించి వచ్చింది స్టోరీ. ఇందిరమ్మ ఇళ్ళట స్థలం ఉన్నోళ్ళకే కట్టిస్తారట. స్థలం లేని వాళ్ళకు ఇల్లు కట్టించి, స్థలం లేని వాళ్ళకు స్థలం ఇప్పించి ఐదు లక్షలు ఇస్తానని చెప్పిండు. ఇప్పుడు ఏమంటాడు, స్థలం ఉన్నోళ్ళకు ఐదు లక్షలు ఇస్తా అంటుండు. దీనికంటే ముందు ఇల్లు లేని వాళ్ళకు, పూర్తిగా స్థలం లేని వాళ్ళకే స్థలం ఇప్పించి ఐదు లక్షలు ఇస్తే వాళ్ళే పేదోళ్ళు, వాళ్ళకి ఇప్పియాలి ఫస్ట్. జాగున్నోళ్ళు ఎట్లయినా పేదోళ్ళు ఎట్లయితారు? వాళ్ళు ఎన్నో బతుకుతారు, గుడి చేసుకుని అయినా బతుకుతారు జాగున్న వాళ్ళు. ఇక ఐదారు నెలల తర్వాత ఈ సర్కారు ఉండదు, కేసీఆర్ చెప్తున్న కథ. ఐదారు నెలలు అయితే ఈ కాంగ్రెస్ సర్కారు కూలిపోతుంది, మళ్ళీ మనదే రాజ్యాంగం రాజకీయం వస్తుందని, మళ్ళీ మనదే అధికారం, పార్టీని వీడిన వారితో నష్టం లేదు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ లాంటి నాయకుడికే ఒడిదొడుకులు తప్పలేదు. ఇక టీడీపీని చూసి నేర్చుకోవాలి, ఓటమి ఒక అందుకు మంచిదే అని చెప్తుండు. ప్రజలకు ఎన్నో చేశాం, మన విలువ త్వరలోనే తెలుస్తుంది. టీడీపీని చూసి నేర్చుకోవాలి, పోయేటోళ్ళు ఓని, ఉండేటోళ్ళు ఉండని, పోయిన పెద్ద నష్టమేం లేదు. ఇక గుర్రమేదో గాడిదేదో తెలుసుకునే ఛాన్స్ ప్రజలకు వచ్చింది. ఇక త్వరలోనే ఖమ్మంలో బహిరంగ సభ, మాజీ సీఎం కేసీఆర్. లోక్సభ ఎన్నికల్లో పోటీకి నలుగురు అభ్యర్థుల పేర్లు వెల్లడి. బోయిన్పల్లి వినోద్, కొప్పుల నామ నాగేశ్వరరావు, నామ మాలోతు కవిత. కేసీఆర్ సమీక్షకు హాజరు కాని భద్రాచలం ఎమ్మెల్యే. ఇక తెల్ల ఆ తెల్లం కాంగ్రెస్ మోసపూరిత వైఖరిని ప్రజలకు చెప్పండి. హరీష్ ఖమ్మం బరిలోకి రాహుల్ దిగినట్టు దిగిన ఎదుర్కొంటామంటూ నామా. ఇగో ఇలాంటి కథలు అయితే మొత్తం మీద తెరపైకి వచ్చినాయి. ఇట్లా ఇట్లా ఉంటే ఇక అది గుర్రమేదో గాడిదేదో ప్రజలకు తొందర త్వరలోనే తెలుస్తుంది అని చెప్తుండు. ఇక ఉద్యోగ నియామక పత్రం అందజేస్తున్న సీఎం రేవంత్ చిత్రంలో మంత్రులు శ్రీధర్ బాబు, బట్టి, కొండ, పొన్నం గీళ్ళు అయితే ఉంటారు. అయ్యో ఏడికి పోయినా కానీ. ఇది ఏంది ఆంధ్రజ్యోతిలో. ఇక వెలుగు దినపత్రికలో చూస్తే ఏమొచ్చినాయో వెలుగులో చూద్దాం. ప్రధాని అంటే రాష్ట్రాలకు పెద్దన్న, పొగుడతా పొగడతా చూసినా ప్రధాని అంటే రాష్ట్రాలకు పెద్ద రాష్ట్రాలకు పెద్దన్నట. ఈయంత ఈయనకేమన్నా జరుగుద్దేమన్న భయం. తెలంగాణ అభివృద్ధికి సహకరించండి సీఎం రేవంత్. తుమ్మిడిహెట్టి కోసం మహారాష్ట్రను ఒప్పించండి. ఇక ఒకటి పాయింట్ యాభై లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ వైఖరి ఉండొద్దు. హైదరాబాద్ మెట్రోకు సపోర్ట్ చేయాలని విజ్ఞప్తి. హైదరాబాద్ మెట్రోకు సపోర్ట్ చేయాలంట. పెట్టుబడులు పెట్టి ఇవన్నీ పనులు చేస్తారు అన్నట్టు ఇప్పుడు రేవంత్ అన్న. ఇక డిఎస్సి డిఎస్సికి అప్లికేషన్లు షురు. రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి అప్లికేషన్ల ప్రక్రియ మొదలైంది. తొలి రోజు రెండు వందల ఎనభై ఎనిమిది మంది రెండు వందల ఎనభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల నాలుగు నుంచి వచ్చే నెల మూడవ తేదీ వరకు ఆయా పోస్టు దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఢిల్లీలో ప్రతి మహిళకు నెలకు వెయ్యి రూపాయలట ఢిల్లీలో. ఇక ఎస్బీఐ మాజీ డిఎస్పి మాజీ ఎస్ ఎస్ఐబి మాజీ డిఎస్పి ప్రణీత్ రావు సస్పెన్షన్.
ఇక టీడీపీ మనకు ఇన్స్పెక్షన్. ఇక ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయలే, ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేయలే అని కథ. ఇక చెట్టును ఢీకొట్టిన కారు, ఐదుగురు మృతి. పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకోవడానికి వెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఇది వనపర్తి జిల్లా కొత్తకోట వద్ద ప్రమాదం. నాలుగు రోజుల్లో ముప్పై వేల అప్లికేషన్లకు పరిష్కారం. ఏ ధరణిలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులు పెట్టారు కదా, అవి నాలుగు రోజులల్లో ముప్పై వేల దరఖాస్తులకు అప్లికేషన్లు పరిష్కారం చేసిరట. ఈ కడెం ప్రాజెక్టుకు రిపేర్లు, ఐదేళ్ల తర్వాత ఐదు కోట్లు విడుదల, ఇటీవలే పూర్తయిన టెండర్లు, పది రోజుల్లోగా ప్రారంభం కానున్న పనులు. ఇక డ్యామ్ కొట్టి కొట్టుకుపోయే పరిస్థితి వచ్చినా పట్టించుకొని బీఆర్ఎస్ సర్కార్ అట. ఇక ప్రాజెక్టు రిపేర్లపై ఫోకస్ పెట్టినటువంటి ప్రస్తుత ప్రభుత్వం. అబ్బా ఏం రాసినవురా నాయన. తర్వాత ఐదు కోట్ల విడుదల, ఇటీవలే పూర్తయినటువంటి టెండర్లు, పది రోజుల్లోగా ప్రారంభం కానున్న పనులు. ఇక డ్యామ్ కొట్టుకుపోయే పరిస్థితి వచ్చినా పట్టించుకొని బీఆర్ఎస్ సర్కార్. ఇక ప్రాజెక్టు రిపేర్లపై ఫోకస్ పెట్టినటువంటి ప్రస్తుత ప్రభుత్వం అంటూ మనం ఇది ఒకటి చూసినాం. ఇక నకలు వద్దంటున్న కొట్టి చంపిండ్రు, డిగ్రీ విద్యార్థిపై ఇంటర్ స్టూడెంట్స్ దాడి. ఇదే డిగ్రీ విద్యార్థిని కొట్టి చంపిన కథ ఇదే. కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగాలు ఊడినందుకే యువతకు జాబులు వచ్చినాయి అని చెప్తాడు. అయ్యో ఇదేందో మళ్ళా. ఇక ఈ పెద్దన్న గురించి చెప్తా చూడు, రేవంత్ అన్న గురించి గిన్నె బాగానే ఉంటుంది కథ. ఇది ఒక్కసారి చూడుర్రి. చోటే బాయ్ కా బడే బాయ్, బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్, ప్రధాని టూర్లో బట్టబయలు. ఇక ఈనాటి ఈ బంధం ఏనాటిదో, బీజేపీ కాంగ్రెస్ మిలాఖత్. ఏ మోదీని తన పెద్దన్నగా పేర్కొన్న రేవంత్, వారంలోనే సీఎం నాలుక మడత. ఇక తెగిడినటువంటి నోటితోనే ప్రశంసలు. ఇక ఇన్నాళ్ళు చాటుమాటుగా సాగిన బీజేపీ కాంగ్రెస్ బంధం ఆదిలాబాద్ పర్యటనలో బట్ట బయటపడినటువంటి ఇరు పార్టీల స్నేహం అంటూ మనకి కటౌట్ చూస్తూనే అర్థమైపోతుంది. ఇక ఆదిలాబాద్ పర్యటనలో బయటపడిన ఇరు పార్టీల స్నేహం. నాడు బీఆర్ఎస్ సర్కారుకు కేంద్రం అడుగడుగునా అడ్డంకులు, నేడు రేవంత్ ప్రభుత్వం అడిగే అడిగిందే తడువుగా అనుమతులు. ఇక ఆగమేఘాలపై ఎలిమేటెడ్ ఎలివేటెడ్ రికార్డులు, కారిడార్లు, ఇక ఐటీహెచ్ మంజూరు అంటూ మనం ఇక్కడ ఇదైతే చూస్తున్నాం. ఇక నిన్న బేకార్ నేడు సూపర్, నిన్న బేకార్ అయిపోయింది, నేడు సూపర్ అయిపోతుంది. ఇక గుజరాత్ మోడల్ అంటే ఊర్లో ఉన్నోళ్లను తలబెట్టగా తగలబెట్టుడా, బెదిరించి ఇతర రాష్ట్రాల పెట్టుబడులను మీ రాష్ట్రానికి గుంజుకుపోవుడా, గిట్లున్నది కథ. చోటే బాయ్ కా బడే బాయ్, అరగంటలోనే టార్గెట్గా మారిన బీఆర్ఎస్. హైదరాబాద్లో అధికారిక కార్యక్రమంలో ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డి చేతులు కలిపినటువంటి తీరు.
ఉమ్. మోదీ రేవంత్ రెడ్డి ఇద్దరు చేతులు కలిపిర్రు. ఈ ఫోటో చూస్తారు కదా ఇక్కడ మీరు చూడుర్రి, నీకు ముందు- ముందుగానే చూపెట్టిన ఫోటో మళ్ళీ ఒకసారి చూడుర్రి, అలా నవ్వు చూడుర్రి. మరి రేవంత్ అన్న మరి ప్రజలతో చేతులు, ఇప్పుడు ఈ- ఇది కాంగ్రెస్ పార్టీ, మోదీది బీజేపీ పార్టీ. మరి వీళ్ళిద్దరు కలిసి ఒక దగ్గర ఎట్లా చేరిర్రు మరి? మళ్ళా ఎంతవరకు నిజమవుతుంది ఇది? ఆ చూపులల్లో కథ ఏందో మరి, ఈ చూపులు గుచ్చుడేందో, ఇది ఏందో మరి ఏం అర్థమవుతలేదు అసలు. కష్టమే వీళ్ళ గురించి తెలుసుడు.